యూట్యూబ్‌లో షార్ట్స్ అప్‌లోడ్ చేసినప్పుడు, దానికి సాంగ్స్ యాడ్ చేసినప్పుడు షార్ట్ పాలసీ అని పడుతది కదా! దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్ అయితదా? monetization ఏమన్నా ఇబ్బంది అయితదా? రీయూజ్డ్ కంటెంట్ ఏమన్నా పడతదా? అని చెప్పి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకా లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే అర్థమవుతది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు షార్ట్ పాలసీ అని ఎందుకు పడతదనంటే, ఏదైనా సరే ఇప్పుడు యూట్యూబ్ కమాండ్స్ ప్రకారం, కొన్ని పాలసీస్ ప్రకారం 59 సెకండ్స్ బిలో ఉంటే మాత్రం ఏ సాంగ్స్ అయినా అప్‌లోడ్ చేసుకోవడానికి అంటే ఇస్తది మనకి. కొంచెం ఆప్షన్ ఇస్తది. తర్వాత మనం అంటే రెగ్యులర్‌గా అందరూ వాయిస్ కంటెంటే యూజ్ చేయాలని ఏం లేదు కదా! కొంతమంది డాన్సెస్ అవి ఇవి చేస్తా అంటారు కాబట్టి, సో, వాళ్ళ కోసం అని చెప్పి షార్ట్ పాలసీ అని చెప్పి ఒకటి తీసుకొచ్చారనమాట. 59 సెకండ్స్ కాకుండా 1 మినిట్ ఖచ్చితంగా వీడియో సాంగ్ అప్‌లోడ్ అయిందంటే మాత్రం అది కాపీరైట్ కింద పడతది. కాపీరైట్ కింద పడితే మనం ఏం చేయలేం. అది ఎన్ని వ్యూస్ వచ్చినా సరే, మిలియన్ వ్యూస్, 10 మిలియన్ వ్యూస్ వచ్చినా సరే ఆ వీడియో డిలీట్ చేసేయాల్సిందే. బిఫోర్ monetization అప్పుడు అది కాపీరైట్ పడింది అనంటే ఖచ్చితంగా రీయూజ్డ్ కంటెంట్ కిందకన్నా పడతది. లేకపోతే కాపీరైట్ క్లెయిమ్ అన్న చూపిస్తది. సో, దానివల్ల మనకి ప్రాబ్లమ్ అయితుండొచ్చు. 59 సెకండ్స్ కంటే బిలో పెట్టుకున్నామంటే నో ప్రాబ్లమ్. దానికేం పెద్ద ఇష్యూ ఉండదు. దానివల్ల మనకి ఎర్నింగ్ చేసుకోవచ్చా లేదా? దానివల్ల వస్తదా రాదా అనంటే షార్ట్ పాలసీ అని పడితే మాత్రం మనకి ఎర్నింగ్‌కి ఎలిజిబిలిటీ ఉన్నట్టే ఖచ్చితంగా. షార్ట్ పాలసీ వల్ల మనకి monetization ఏమైనా ఇబ్బంది అయితదా అంటే కాదు, ఖచ్చితంగా దానికైతే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. వీడియోస్ అప్‌లోడ్ చేసుకోవచ్చు. 48 సెకండ్సా, 49 సెకండ్సా ఏ సాంగ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్ ఇస్తేనే బెటర్ నాకు తెలిసినంత వరకి. వాడు ఎప్పుడు డౌన్‌ఫాల్‌లోకి తీసుకెళ్తాడో తెలవదు. మళ్ళీ అది ఎప్పుడు అప్‌కండ్ అయిపోతుందో తెలవదు. దానికి వాయిస్ మ్యూట్ అయిపోయేది తెలవదు. సో, వ్యూస్ ఎక్కువ రావు కాబట్టి మన ఓన్ వాయిస్, మన ఓన్ వీడియో యూజ్ చేసుకున్నాం అనుకోండి, నో ప్రాబ్లమ్. ఇంకొకటి రీయూజ్డ్ కంటెంట్ దేనివల్ల వస్తదనంటే వేరే వాళ్ళ ఛానల్ నుంచి వాళ్ళ వీడియోస్ డౌన్‌లోడ్ చేసుకోవడం, పెట్టుకోవడం వలన, లేకపోతే వాళ్ళ వాయిస్ 1 మినిట్ కంటే ఎక్కువ పెట్టుకోవడం వలన రీయూజ్డ్ కంటెంట్ అని మాత్రమే వస్తది. మన ఓన్ కంటెంట్, మన వీడియో, మనం చిన్న సాంగ్ క్లిప్ యాడ్ చేసుకొని పెట్టుకున్నామంటే మాత్రం దానికి ఎట్లాంటి షార్ట్ పాలసీ రాదు. లాంగ్ వీడియోస్‌లో అప్‌లోడ్ చేసుకోవద్దు. లాంగ్ వీడియోలో అప్‌లోడ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా కాపీరైట్ పడుతది. ఏ సాంగ్ కూడా అప్‌లోడ్ చేయొద్దు. మీకు అంత ధైర్యం ఉంటే మీరు వాయిస్ ఓవరే ఇచ్చి మాట్లాడుకోవచ్చు, లేకపోతే ఫేస్ రివీల్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. లేదు ఫేస్ లేదు అనుకుంటే ఏదైనా పని చేసి అది చూపించి వెనకాల బ్యాక్ ఎండ్‌లో వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. కానీ మరీ లాంగ్ వీడియోలో మాత్రం ఇట్లాంటి సాంగ్స్ ఏవి యాడ్ చేయొద్దు. ఇట్లాంటి సాంగ్స్ ఏవి యాడ్ చేసినా సరే monetization మాత్రం మీరు అస్సలు ఎలిజిబిలిటీ ఉండదు. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకొచ్చే డౌట్ ఏంటంటే షార్ట్ పాలసీ అంటే ఏంటి అసలు ఏంటి అని. సో, ఏంటి అని అంటే మనము మన ఓన్ వాయిస్ కంటెంట్ కాకుండా ఏదైనా సాంగ్, చిన్న సినిమా క్లిప్ కానీ, లేకపోతే ఎవరన్నా వేరే యూట్యూబ్ ఛానల్లో వాడుకున్న అంటే వాయిస్ కానీ ఏదైనా సంథింగ్ మన ఛానల్లో చిన్న క్లిప్ యాడ్ చేసుకున్నా సరే అది కాపీరైట్ కాదు. 38 సెకండ్స్, 40 సెకండ్స్ చేసుకున్నారని అంటే అది కాపీరైట్ కాదు. షార్ట్ పాలసీ కింద వీళ్ళు ఎర్నింగ్‌కి అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అని చెప్పి చూపించడానికి తప్పిస్తే దానివల్ల కాపీరైట్ పడి రీయూజ్డ్ కంటెంట్ మాత్రం అస్సలు రాదు. మీరు అదంతా భయపడి చేయకుండా మాత్రం ఊరుకోకండి. అట్లా అని చెప్పి చేసుకుంటూనే ఉండమని నేను చెప్పట్లేదు. మీకు వీలైతే own content, own voice use చేయడానికి ట్రై చేయండి. తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. వాడు కొన్నిటికి మాత్రమే ఇస్తారనమాట. కొన్నిటికి మాత్రమే కాపీరైట్ క్లెయిమ్ లేకుండా ఇస్తారు. అవి షార్ట్ పాలసీ కింద పడతాయి. కాపీరైట్ అసలు మొత్తానికి సాంగ్ అప్రూవల్ ఇయ్యని వాళ్ళకైతే మాత్రం అది చిన్న 15 సెకండ్స్ యాడ్ చేసినా సరే కాపీరైట్ కింద పడిపోతుంది. సో దానివల్ల మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం కాపీరైట్ కిందకి రాకుండా మన ఓన్ క్రియేషన్ యూజ్ చేసుకుంటే బెటర్. వచ్చిందో రాందో మనమే ఓరినాం అనుకో, మనది మనకే ఉంటుంది కదా, పెద్ద ఈ పోయేది ఏం లేదు. సరే ఒకరోజు నవ్వుతారు, 2 రోజులు నవ్వుతారు, ప్రతిరోజు అయితే నవ్వరు కదా. మన వాయిస్కి అలవాటు పడిపోయి ఆటోమేటిక్గా జెన్యూన్ సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉంటారనమాట. ఏదో ఎవరియో తీసుకొచ్చి పెట్టి ఇబ్బంది పడే బదులు మనది యూజ్ చేసుకోవడం better. Thank you for watching. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. కొంచెం మనకి యూస్ఫుల్ ఉంటుంది కదా వాళ్ళకైనా సరే. Thank you.